నమస్తే, నేను మారుతీరామ్. One Voice News కు స్వాగతం. మెదక్ జిల్లా నిజాంపేట మండల కేంద్రంలోని హరిజనవాడలో స్థానిక ఆర్ఐ గంగాధర్ గౌడ్, ఎస్ఐ శ్రీనివాసరెడ్డి ఆధ్వర్యంలో పౌర హక్కుల దినోత్సవ కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా వక్తలు మాట్లాడుతూ గ్రామాలలో కుల వివక్ష చూపినట్లయితే తమ దృష్టికి తీసుకురావాలన్నారు. హోటల్స్లో 2 గ్లాసుల పద్ధతి విడనాడాలన్నారు. ఈ కార్యక్రమంలో స్థానికులు, పలువురు పోలీసు సిబ్బంది పాల్గొన్నారు.
పౌర హక్కుల దినోత్సవం ప్రతి నెల ఒక గ్రామం ఉంటుంది. అయితే ఈ నెల మన నిజాంపేట గ్రామంలోని ఎస్సీ వాడక వచ్చినాం కనుక ఈ పౌర హక్కుల దినోత్సవం ఏమనగా మీకు ఎస్సీలకు ఎస్టీలకు హక్కు కల్పించడం అనేది ఒక పౌర హక్కుల దినోత్సవం. అయితే దీనిలో జోగిని పద్ధతి కానీ, రెండు గ్లాసుల పద్ధతి కానీ, మళ్ళీ అంటరాని తనం దూషించడం.
ఎస్సీ కాలనీలో మనం ఈరోజు సమావేశం ఏర్పాటు చేసుకున్నాం. ఎందుకంటే పౌర హక్కుల దినోత్సవంలో భాగంగా ప్రతి నెలలో మన మండలంలో ఉన్నటువంటి సెలెక్ట్ చేసినటువంటి ఎంఆర్ఓ గారు ఆ కమిటీ ఉంటుంది. ఆ కమిటీ సెలెక్ట్ చేసినటువంటి గ్రామాల్లో వెనుకబడిన కానీ లేదంటే హక్కుల పరంగా వాళ్ళకి తెలియకుండా వాళ్ళు ఏదైనా వెనుకబడి ఉన్నారని చెప్పేసి ఉన్నప్పుడు వాళ్ళను ఏ విధంగా ముందుకు అది ఈరోజు మన నిజాంపేట గ్రామంలో రావడం జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రతి ఒక్క పౌరుడికి, భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్క పౌరుడికి హక్కులు ఉంటాయి. అదేవిధంగా హక్కులు ఏవైతే ఉంటాయో మనకు బాధ్యతలు కూడా అట్లనే ఉంటాయి. చిన్న పిల్లగాళ్ళు 30 ఏళ్ళ లోపు, 25 ఏళ్ళ లోపు ఉన్న వాళ్ళు కూడా పిల్లలు పెళ్ళైన వాళ్ళు, పెళ్లి కాని వాళ్ళు ఈ గేమింగ్లకు అలవాటు అవుతారు. ఫోన్లో చూడుర్రి, ఈ పిల్లగాళ్ళకి చెప్తాను ముఖ్యంగా, వినరు ఏ బాబు కాకురి.
పబ్జీలు.
అది ఏదైనా ఉంటే దాన్ని ఏంటంటే అది మనల్ని కంట్రోల్ చేయద్దు, మనం దాన్ని కంట్రోల్ చేయాలి. అర్థమైందా? మనం ఎప్పుడు కానీ దానికి బానిసం కావద్దు. అది ఏదైనా కావచ్చు, ఏ అలవాటు అయినా కావచ్చు, అది మంచిదే కావచ్చు, చెడుదే కావచ్చు, దానికి అలవాటు కావద్దు.